నాలుగో కీర్తన మొదటి వచనం. నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడు. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా ఆశ్రయదుర్గము, నన్ను తప్పించువాడు. నా నా కేడము, నా నేను ఆశ్రయించు నా ఆశ్రయం. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. మోషే రాణిని బట్టి మీకు స్తోత్రములు. అలాగే తల్లిని బట్టి మీకు స్తోత్రములు. సోదరులు సోదరీమణులు వారి కుటుంబ సభ్యులను దీవించండి. ఈ మిషన్ బట్టి మీకు స్తోత్రములు. దీవించండి. చక్కగా బట్టలు కుట్టుటకు మీ కృపను దయచేసి దొరక తనకున్న శక్తి సామర్థ్యముల ద్వారా అనాథ పిల్లలకు సేవ చేసి ఫలితముగా మృతురాలు సజీవురాలుగా మీరు అప్పగించారు. యేసు ప్రభువా, పనిని దీవించండి. అమ్మకు మంచి ఆదరణ ఆరోగ్యం దయచేసి మోషే కుటుంబ సభ్యులను దీవించి రాణి తల్లిదండ్రులు, సోదరిమణులు, తమ్ముని కుటుంబాన్ని కూడా దీవించు. యేసు ప్రభు నామం ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.